కావచ్చు, రాజ్యాంగ సవరణ పరిపాలన పరమైన అంశం కాదు. యూనియన్ ఆఫ్ స్టేట్స్, రాష్ట్రాల యొక్క సమ్మిళితమే, రాష్ట్రాల యొక్క కలయికనే ఈ దేశం. యూనియన్ ఆఫ్ స్టేట్స్ అనే స్పిరిట్ని ఈరోజు దెబ్బతీసి జమిలీ ఎన్నికల ముసుగులో తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలని చెప్పి బీజేపీ చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి. ఈ తిప్పికొట్టాల్సిన కీలక సమయంలో sitaram yechury గారు లేకపోవడం ఇది దేశానికే తీరని లోటు. ఇది సిపిఎంకు, కామ్రేడ్ కార్యకర్తలకు కాదు. ఈ దేశంలో ప్రజాస్వామ్య మనుగడ సాధించాలి, ప్రజాస్వామిక స్ఫూర్తి కొనసాగాలి, రాష్ట్రాల యొక్క హక్కులను కాపాడాలి, ప్రజల యొక్క జీవన పరిణామాలు మెరుగుపడాలి, ప్రభుత్వం యొక్క విధానాలను ప్రశ్నించడానికి అవసరమైన సందర్భంలో sitaram yechury గారు లేకపోవడం అనేది నిజంగా పేదలకే తీరని నష్టం. అందుకే మన ప్రాంతం నుంచి జాతీయ రాజకీయాలలో నేను ఈ మధ్యకాలంలో చాలా సందర్భాలలో ప్రస్తావించిన, జాతీయ రాజకీయాలలో తెలుగు వాళ్ళ ప్రాధాన్యత, నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి ఉన్న వాళ్ళ సంఖ్య క్రమేణా తగ్గుతూ పోతుంది. కనీసం మనం చెప్పుకోవడానికైనా మనకు ఒక దిక్సూచిలాగా ఉండాల్సిన sitaram yechury గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా వారు కేరళలో కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్టులు ఎన్నికలలో కొట్లాడిన జాతీయ స్థాయిలో కలిసి పనిచేసి బీజేపీ శక్తులను నిర్మూలించడానికి కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి పనిచేయడానికి sitaram yechury గారు తన సమయస్ఫూర్తితో, సమన్వయంతో దేశ రాజకీయాలలో కాంగ్రెస్ను కమ్యూనిస్టులను కలిసి పనిచేసే విధంగా ప్రజల యొక్క కోణంలో నిర్ణయాలు తీసుకోవడంలో వారు చాలా కీలకమైన భూమిక పోషించారు. అలాంటి వ్యక్తులు చాలా అరుదు. ఈరోజు అలాంటి వ్యక్తులు భూతద్దం పెట్టి ఎతికినా కనిపించేది కష్టమైన సందర్భం. వారి ఆలోచనలు, వారి విధానాలు భవిష్యత్తులో చాలా అవసరం ఉంది. వారి స్ఫూర్తిని ఇంత సాంబశివరావు గారు చెప్పారు. వారు మరణించినప్పుడు దేశంలోనే ఉండే అన్ని మీడియా సంస్థలు ఈ దేశంలో ఒక ప్రధానమంత్రి, ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుడు చనిపోతే ఏ విధమైన విశ్లేషణలు, ఏ విధమైన చర్చా కార్యక్రమాలను తీసుకుంటారో sitaram yechury గారు చనిపోయినప్పుడు కూడా అలాంటి విశ్లేషణ, అలాంటి కార్యక్రమాలను తీసుకున్నారు అని అంటే వారి యొక్క కమిట్మెంట్ విద్యార్థి దశ నుంచి స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కార్యకర్త నుంచి జేఎన్యూలో, ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా కావచ్చు, సిపిఎం ప్రధాన కార్యదర్శిగా కావచ్చు, లేకపోతే యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు, యూపీఏ కావచ్చు, యూపీఏ 1, యూపీఏ 2లో కావచ్చు, వారు చాలా క్రియాశీలక పాత్ర పోషించి, అలాంటి వారు లేకపోవడం, అలాంటి వారిని కోల్పోవడం ఇది సమాజానికే తీరని నష్టం. ఏది ఏమైనా వారు సూచించిన, వారు పాటించిన సిద్ధాంతాలను ఈరోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఏదైతే జమిలీ ఎన్నికల్ని తీసుకురావాలనే ప్రయత్నం చేస్తుందో, కేంద్ర ప్రభుత్వంలో రవనీత్ సింగ్ బిట్టు కేంద్ర మంత్రి, ఒక కేంద్ర మంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద వాడిన పదజాలం నరేంద్ర మోడీ గారు ఖండించకపోవడము, ఆ మంత్రి గారి మీద చర్యలు తీసుకోకపోవడం అనేది బీజేపీ యొక్క ఫ్యాసిస్ట్ విధానాలు ఈరోజు కళ్ళకు కనిపించినట్టుగా మనకు ఉన్నాయి. ప్రధాన ప్రతిపక్ష నాయకుడి మీద వ్యాఖ్యానించే ముందు కేంద్ర మంత్రివర్గంలో ఎవరో సామాన్య కార్యకర్త లేకపోతే వీధి రౌడీనో అలాంటి మాటలు మాట్లాడిందంటే వేరు. నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో ఉన్న మంత్రి ఇట్లాంటి భాష, ఇట్లాంటి ఆలోచన విధానంతో మాట్లాడడము ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి మంచిది కాదు. ఇట్లాంటి తప్పుడు విధానాలు, ఇలాంటి భాషా ప్రయోగాలు చేసినప్పుడు ఒక జడ్జిలాగా వ్యవహరించే sitaram yechury గారు లాంటి లేకపోవడం మనందరికీ ప్రజాస్వామ్యానికి కూడా నష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. ఏది ఏమైనా జమినీ ఎన్నికల్ని విభేదించడం, జమిలీ ఎన్నికల్ని ఆ విధానాన్ని వ్యతిరేకించడం, ఈరోజు భాషల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి అధికారాన్ని కాపాడాలనుకుంటున్న భారతీయ జనతా పార్టీ విధానాలను sitaram yechury గారి యొక్క ఆలోచనలతో వాటిని నిలువరించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఆ విధానంతో మనం ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు గారు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్న పెద్దలు, కామ్రేడ్ sitaram yechury గారి సంస్మరణ సభకు హాజరైనటువంటి మిత్రులారా, కామ్రేడ్స్, ముందుగా నా తరపున సిపిఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ తరపున, రాష్ట్ర కమిటీ తరపున కామ్రేడ్ sitaram yechury గారికి జోహార్లు తెలియజేస్తున్నాను. మనిషి మాయమైపోతున్నటువంటి సందర్భం ఇది. పెట్టుబడిదారీ విలువలు, సరుకు సమాజాన్ని శాసిస్తున్నటువంటి ఇలాంటి విలువల్లో ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా పదవుల కోసం పార్టీలు మారుతున్నటువంటి స్థితి, ఎవరు ఏ పార్టీలో ఎప్పుడుంటారో తెలియనటువంటి ఒక పరిస్థితి, చొక్కాలు మార్చినట్టు పార్టీలు మార్చేటువంటి స్థితిలో సిద్ధాంతాలు, రాజకీయాలు లేనటువంటి, విలువలు లేనటువంటి ఇలాంటి స్థితిలో తాను నమ్మినటువంటి రాజకీయాల కోసం ప్రజల హక్కులు, ప్రజల సమస్యలు, దేశంలో లౌకికత్వం, ప్రజాస్వామికం, ముఖ్యంగా మతోన్మాదానికి వ్యతిరేకంగా ఈ దేశంలో మతోన్మాదం పేరుతో జరుగుతున్నటువంటి ఫ్యాసిస్ట్ చర్యలకి వ్యతిరేకంగా పార్లమెంటరీ రాజకీయాల్లో ఉన్నటువంటి పార్లమెంటరీ పక్షాలన్నింటినీ కూడగట్టడం, ఆ విధంగా కూడగట్టిన దాంట్లో కీలకమైనటువంటి పాత్ర, సమన్వయ పాత్ర నిర్వహించినటువంటి sitaram yechury గారి పాత్ర భారత రాజకీయాల్లో ఒక ముఖ్యమైనటువంటి పరిణామంగా మనందరం భావిస్తున్నాం, భావించాలి. కాబట్టి ఆకస్మికంగా ఆయన మరణం అనేటువంటిది సంకీర్ణ భారత రాజకీయాలకి ఒక లోటు. ప్రస్తుత స్థితిలో ఓ దేశం ప్రమాదకరమైన పరిస్థితుల్లో వేయి పడగల ఫ్యాసిస్టు నాగరాజు నర్తిస్తున్నటువంటి ఈ సమయంలో ప్రజలందరినీ ఒక విద్వేష రాజకీయాల్లోకి గురవుతున్నటువంటి సందర్భంలో దానికి వ్యతిరేకంగా ఒక పార్లమెంటరీ ప్రజాస్వామిక విలువల్ని, ఒక లౌకిక విలువల్ని, ప్రజాస్వామిక విలువల్ని నిలబెట్టుకోవడానికి, నిలబడడానికి, భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హామీలనైనా అమలు చేసుకోవడానికి, నిలబెట్టుకోవడానికి చేసినటువంటి